ఆడపిల్లలు ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయింది ఎవరి తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటాయి ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్ట్లు అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనిత గారు తీసుకున్న చర్యలు చాలా చర్యలు బలమైన కోరుకున్నాను బి కంటిన్యూటీ ఆఫ్ దవర్నెన్స్ అడ్మినిస్ట్రేటివ్ లో ఒక భాగం అధ్యక్ష మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ అందరి బాధ్యత ల్యాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా మంత్రివర్గంలో ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళ రైతే కన్నారు కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసిన అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభా పాఠం వాళ్ళు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు ఎజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ సభా సమక్షలు ఉంచినట్టుగా భావించాలండి ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు ఏంటి కృష్ణమోహారావు గారు మీరే మాడాలా ధ్యక్ష బీజేపీకి గుణ బ్రీఫ్ బ్రీఫ్ అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే డిప్యూటీ సీఎం గారు మన రాష్ట్రాన్ని ఏ విధంగా నూట యాభై రోజులు నూట అరవై రోజుల్లో ఎంత ప్రగతి పదంగా తీసుకుని వెళ్ళింది సవియంగా వివరించారు అధ్యక్ష నిజంగా కూడా